ఈ ఎకనామిక్ రిఫార్మ్స్ వలన ప్రజలకు మారుమూరు ప్రాంతాలలో ఇబ్బంది పడుతుందని చెప్పి ఈ మహాత్మా గాంధీ మన్రేగా స్కీమ్ ఆ రోజులలో ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దీని ద్వారా వంద రోజులు ఉపాధి. నిజంగా మారుమూరు గ్రామాలలో మనం ఈ రోజు వెళ్ళినప్పుడు అందరు కూడా ఇదే అంటారు, సార్ మేము ఈ రోజు కూలికి పోవాలి, తొందర మాతో ఏమైనా ఉంటే మాట్లాడి వెళ్ళమని. అంటే ఇంత చక్కటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రారంభించిందో మహాత్మా గాంధీ గారి పేరు మీద, ఎందుకంటే మహాత్మా గాంధీ గారు మన దేశ ఫాదర్ ఆఫ్ the nation, ఈ దేశం పిత మహాన్ భావనుడు. అంటే ఇలాంటి వ్యక్తి పేరు తీసేసి ఈ మహాత్మా గాంధీ మన్రేగా కార్యక్రమం ఏదైతే ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వ్యక్తులకు ఉపయోగపడుతుందో ఈ కుట్రతోని ఈ మన్రేగా స్కీమ్ ని తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది బీజేపీ ప్రభుత్వము. నైన్టీ టెన్ రేషియో, ఒకవైపు ఏమో రాష్ట్రాలు, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రము ఒక్క రూపాయి సెంట్రల్ బడ్జెట్ కి కాంట్రిబ్యూట్ చేస్తే కేంద్రం నుంచి కేవలం ఇరవై పైసలు మనకు వాళ్ళు గ్రాంట్ ఇస్తున్నారు. ఆ తరుణంలో మన రెవెన్యూస్ ఏమో కేంద్రం తీసుకుంటుంది, మళ్ళీ మన్రేగా స్కీమ్ లో నలభై శాతం స్టేట్ కాంట్రిబ్యూషన్ చేయాలని చెప్పి ఈ బిల్లో వారు ఈ అంశం పెట్టడం జరిగింది. అంటే రెండు విధానాలుగా, ఒకవైపేమో ఒక రూపాయి మనం కేంద్రానికి ట్యాక్సెస్ పన్ను కట్టినప్పుడు కేవలం మన రాష్ట్రానికి ఇరవై పైసలు వస్తుంది, కానీ యూపీ రాష్ట్రానికి ఒక్క రూపాయి పన్ను కడితే వాళ్ళకు రెండు రూపాయలు చెప్పి ప్రభుత్వం ఉన్నందుకు వారు అక్కడ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు.